హాయ్ అండి, welcome to Srujana lifestyle. Today recipe వచ్చేసి ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీగా ఉండే వెజిటేబుల్ సమోసా. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో మూడు కప్పులు మైదా వేసుకోవాలి. అలానే రెండు స్పూన్లు సాల్ట్ కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. అలానే ఇందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇలా మొత్తం చపాతీ పిండిలా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ఉండ తీసుకొని పల్చగా చపాతీలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా అన్నిటినీ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక్కొక్కటిని చపాతీని లైట్గా అటు ఇటు కాల్చుకోవాలి. ఇలా అన్నిటి కాల్చుకున్న వాటన్నిటిని పక్కన పెట్టుకోవాలి. ఇలా కాల్చుకున్న అన్నిటినీ సమానంగా పెట్టుకొని నాలుగు వైపులా నీట్గా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో కూడా ఈక్వల్గా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా షీట్స్లా కట్ చేసుకోవాలి. వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలానే ఒక స్పూన్ సన్నగా కట్ చేసిన ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసింది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక కప్పు క్యాప్సికము, ఒక కప్పు బీన్స్, అలానే ఒక కప్పు ఆలు, అలానే ఒక కప్పు క్యారెట్, ఉడకపెట్టుకున్న బఠానీ కూడా ఒక కప్పు వేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకోవాలి. అలానే కారం ఒక స్పూన్ వేసుకోవాలి. సాల్ట్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. గరం మసాలా ఒక స్పూన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని రెండు స్పూన్లు మైదా వేసి వాటర్ వేసి బాగా తిక్కుగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు సమోసాలో నుండి ఒక లేయర్ తీసుకొని ఇలా మైదా అప్లై చేస్తూ సమోసా షేప్ చేసుకోవాలి.
ఇలా సమోసాలా షేప్ చేసుకున్న తర్వాత ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న కర్రీ వేసుకొని చుట్టుపక్కల మొత్తం మైదాతో అప్లై చేస్తూ ఇటు గ్యాప్ లేకుండా మొత్తం మనం సమోసాలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న అన్నిటినీ ఒక ప్లేట్లో పెట్టుకొని రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న సమోసాలని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి, రెండు వైపులా తిప్పుతూ. ఇప్పుడు ఇలా కలర్ చేంజ్ అయిపోయినాయి. వీటన్నిటిని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడం అంతేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్లా చేసి పెడితే అందరూ ఇష్టంగా తింటారు.